సోషల్ అవేర్నెస్, దేశభక్తి ఈ రెండింటినీ కలగలిపి డిఫరెంట్ కాన్సెప్ట్స్ తో అద్భుతమైన సినిమాలు తెరకెక్కించే Director krish. తన మొదటి సినిమా గమ్యం నుండి మొన్న రిలీజ్ అయిన కంచే వరకు అన్ని డిఫరెంట్ కాన్సెప్ట్సే. ప్రస్తుతం తెలుగు జాతి గొప్పదనాన్ని, ఔన్నత్యాన్ని చాటి చెప్పే గొప్ప తెలుగు చక్రవర్తి gautami putra satatkarni లైఫ్ స్టోరీపై సినిమా తీస్తున్నాడు. నందమూరి బాలకృష్ణ శాతకర్ణిగా ఈ సినిమాలో వర్క్ చేస్తున్నాడు. ఇన్ఫాక్ట్ ఈ చిత్రం షూటింగ్ ఆల్మోస్ట్ ఫినిషింగ్ దశకు వచ్చింది. ప్రస్తుతం విఎఫ్ఎక్స్ పనులు జరుగుతున్నాయి. శాతకర్ణి రిలీజ్ అవ్వకముందే అప్పుడే తన నెక్స్ట్ ప్రాజెక్ట్ ని కన్ఫర్మ్ చేశాడు క్రిష్. Victory Venkatesh తో సోషియో ఫ్యాంటసీ బేస్డ్ ప్రాజెక్ట్ ని తెరకెక్కించడానికి రెడీ అవుతున్నాడు. రీసెంట్ గా వెంకీకి Director krish కథ నరేట్ చేశాడట. స్టోరీ బాగా నచ్చేయడంతో వెంకటేష్ వెంటనే ఓకే కూడా చేశాడు. అయితే ప్రస్తుతం వెంకీ గురు సినిమా స్కెడ్యూల్స్ తో బిజీగా ఉన్నాడు. షూటింగ్ ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయి రిలీజ్ కి రెడీ అవుతోంది. సుధా కొంగర ప్రసాద్ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న గురులో వెంకీ స్టూడెంట్ గా ritika singh వర్క్ చేస్తోంది. ఈ చిత్రాన్ని why not studios production produce చేస్తోంది అండ్ సంతోష్ నారాయణ్ మ్యూజిక్ కంపోజిషన్. ఈ చిత్రం తర్వాత Victory Venkatesh నేను శైలజ ఫేమ్ డైరెక్టర్ కిషోర్ తిరుమలతో adavallu meeku joharulu అనే సినిమా చేస్తాడు. ఇందులో నిత్యా మీనన్ వెంకీతో జత కట్టనుంది. కిషోర్ తిరుమల ప్రాజెక్ట్ తరువాతే వెంకటేష్ క్రిష్ తో వర్క్ చేయనున్నాడు. ఈలోపు క్రిష్ వెంకీ సోషియో ఫ్యాంటసీ చిత్రానికి పూర్తి స్క్రిప్ట్ ని రెడీ చేస్తాడు.